ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జిల్హజ్ పదకొండవ తేదీన హజ్లోని ఏ ఫర్జ్లను పాటించారు? జమ్రే సలాసా మూడు సైతానులపై రాళ్ళు విసిరారు. జమ్రే సలాసాపై రాళ్ళు విసిరినప్పుడు వుజూతో ఉండడం ఉత్తమం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జమ్రే సలాసాపై రాళ్ళు విసిరినప్పుడు ఏ స్థితిలో ఉన్నారు? నడుస్తూ ఉన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ సమయంలో రమీ చేశారు? సూర్యోదయం తరువాత. జమ్రే సలాసాను రమీ చేసే సమయం ఎప్పటి వరకు ఉంటుంది? జిల్హజ్ పదకొండు పన్నెండవ తేదీ మధ్యాహ్నం నుండి సూర్యాస్తమయం వరకు సున్నత్. రెండో రోజు ఉదయం వరకు అవాంఛనీయం అంటే మక్రూ. ఆ తరువాత ఖజా మరియు పరిహారం తప్పనిసరి. జిల్హజ్ పదకొండవ తేదీ సూర్యుడు నడినెత్తి నుండి క్రిందికి వాలిన తరువాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ జమ్రా సైతాన్ను రమీ చేశారు? జమ్రే ఊల పెద్ద Shytaan.